హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం ప్రేమారవిందం స్టోరీలోని ఎపిసోడ్ 9. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, నేను మీ అమ్మతో మాట్లాడాలి, మీ ఇద్దరు కొంచెం సేపు బయటకు వెళ్తారా అని అత్తగారి కోపపు చూపులు గమనిస్తూ అక్షయ్ వాళ్ళతో అంటాడు సంతోష్. కానీ నాకు నీతో మాట్లాడాలని లేదు అని మండించుకుంటూ చెప్తారు సబిత గారు. తన ఇద్దరు కూతుర్ల ఏడుపుకు కారణం సంతోష్ అని నమ్మి ఎప్పుడూ అల్లుడు గారు అని ప్రేమగా పిలిచే అత్తగారు ఈరోజు ఏకవచనంతో పిలవడం బాధ కలిగించినా అది తనకు తానుగా చేసుకున్నదని సర్ది చెప్పుకొని, కానీ మాట్లాడవలసిన అవసరం నాకుంది అని అత్తగారికి చెప్పి, మీ ఇద్దరు బయటికి వెళ్ళండి అంటాడు అక్షయ్తో భార్య మీద లేని కోపాన్ని ప్రదర్శిస్తూ. కోపంగా మాట్లాడుతున్న అతడికి ఎదురు మాట్లాడకుండా అక్కా చెల్లెళ్ళు ఇద్దరు బయటికి వెళ్ళగా వాళ్ళు ఆ రూమ్ గడప దాటగానే డోర్ క్లోజ్ చేసి అత్తగారి పక్కన కూర్చుంటాడు. మూసుకుపోయిన తలుపుల వైపు అయోమయంగా చూసి సోఫాలో కూర్చుంటారు ఆరు అక్షయ ఎదురెదురుగా. తన పక్కన కూర్చోగానే మొహం పక్కకు తిప్పుకున్న అత్తగారి చెయ్యి తన చేతులకు తీసుకుని నుదురుకు పెట్టుకొని, నన్ను క్షమించండి అత్తయ్య గారు అని జీరమైన గొంతుతో చెప్తాడు. ఎప్పుడు గంభీరంగా ఉండే అల్లుడు ఇలా తన ముందు డీలా పడిపోవడం చూసి ఆశ్చర్యపోతారు ఆవిడ. ఇందాకటి వరకు నా కూతురుని ఏడిపించి ఇప్పుడు వీడేంటి నా ముందు ఇలా ఏడుస్తున్నాడని అనుకుంటున్నారా అత్తయ్య అని అంటాడు సంతోష్ తన వైపే కళ్ళు పెద్దవి చేసుకొని చూస్తున్న అత్తగారితో. అవును కాదు అన్నట్లు తల అడ్డంగా ఊపుతారు సబిత గారు. సంతోష్ అడిగిన దానికి సమాధానం ఏం చెప్పాలో తెలియక, తికమక పడకండి అత్తయ్య, నేను ఆరుతో ఇలా ప్రవర్తించడానికి ఒక ముఖ్యమైన కారణం ఉంది. దానివల్లే తనతో నేను హార్ష్గా బిహేవ్ చేయాల్సి వచ్చింది. ఏంటా కారణం? నీకు కొడుకును కనివ్వడమేనా? నిప్పులు కురిపిస్తూ అడుగుతున్న అత్తగారి చూపులకు కాదు అన్నట్లు తల అడ్డంగా ఊపుతాడు సంతోష్. కాదా? మరి ఎందుకు నా ఇద్దరి బిడ్డల్ని ఇంత క్షోభ పెడుతున్నావు బాబు? ఏడుస్తున్న అత్తగారి కన్నీళ్లు తుడిచి, మీ పెద్ద అమ్మాయిని నేను చిన్న మాట కూడా అనడం లేదు అత్తయ్య. ఇంకా చెప్పాలంటే తనకి మళ్ళీ పిల్లలు పుట్టకపోయినా నేను ఎప్పుడూ తనని నిందించలేదు, భవిష్యత్తులో నిందించను కూడా. మాకు మిన్ను ఉంది అత్తయ్య, తను చాలు. ఒకవేళ తను కూడా పుట్టకముందు మీ అమ్మాయికి ఇలా అయినా బిడ్డల కోసం నేను ఎప్పుడూ నా అక్కిని ఏడిపించను. మరి నువ్వు ఇప్పుడు చేస్తున్నదంతా ఏంటి బాబు? నీతో కొడుకును కనివ్వమని మా ఆరుని అడగడం, డబ్బుల కోసం నా కూతుర్ని 3 నెలలకు ఒకసారి ఇక్కడికి పంపడం దేనికోసం చేస్తున్నావు? ఆవేశంతో ఊగిపోతున్న సబిత గారి బెడ్ పక్కన ఉన్న టేబుల్ మీద ఉన్న బాటిల్ తీసుకుని ఆవిడ వద్దు అంటున్న నీళ్లు తాపి, ఎందుకోసం అంటే నేను కూతురులా భావించే నా మరదలు అరవింద కోసం. తన మాటలు అర్థం కానట్లు చూస్తున్న అత్తగారికి అరగంట పాటు ఏదో చెప్పి, ఈ విషయం మీ పెద్దమ్మాయికి కూడా తెలుసు, అన్నీ తెలిసే నా భార్య తన చెల్లి జీవితం కోసం నేను చెప్పినట్లు చేస్తుంది. కానీ ఏం లాభం, ఎన్ని బాధలైనా భరిస్తుంది. కానీ మీ చిన్న కూతురు మాత్రం బయటపడడం లేదు. సామదాన భేద దండోపాయాలలో ఏదో ఒక మార్గంలో మీ అమ్మాయి నుండి నిజం తెలుసుకోవాలని అనుకుంటే కుదరడం లేదు అత్తయ్య. అండ్ ఆరు నుండి తీసుకున్న ఎవ్రీ పైసా కూడా తన పేరు మీదనే ఫిక్స్డ్ డిపాజిట్ చేశాను. ఇప్పుడు కూడా కష్టపడి కోటి రూపాయలు ఎలాగోలా తీసుకొస్తుంది. లేదంటే నేను చెప్పిన కండిషన్కి ఒప్పుకుంటుంది. కానీ నోరు మాత్రం మెదపదు. అందుకే మీ సహాయం తీసుకోవాలనుకుంటున్నా అత్తయ్య. ముందైతే అసలు మీ వరకు విషయం రాకుండానే ప్రాబ్లం సాల్వ్ చేద్దాం అనుకున్నా. కానీ అది జరిగే పనిలా అనిపించడం లేదు. ప్లీజ్ మీరు దీని గురించి ఆలోచించి మీ హెల్త్ పాడు చేసుకోకండి. ఆరు జీవితాన్ని ఒక గాడిలో పెట్టే బాధ్యత నాదని సంతోష్ సబిత గారి చేతిలో ప్రామిస్ చేసి చెప్తాడు. తన బిడ్డ కోసం అతడు చేస్తున్న దానికి చేతులు ఎత్తి మొక్కి, ఇన్ని రోజులుగా నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నందుకు క్షమించు బాబు. ఒకవేళ నాకు కొడుకున్నా మీ అంతలా దాని గురించి పట్టించుకునేవాడు కాదేమో అని ఏడుస్తూ చెబుతున్న సబిత గారి చేతులు కిందకు దించి, మీరు నాకు చేతులు జోడించకూడదు అత్తయ్య, ఆశీర్వదించాలి. అయినా నేను ఎప్పుడూ ఇంటికి పెద్ద కొడుకునే. ఆ మాట నేను అనడం కాదు, మామయ్యనే స్వయంగా చెప్పారు, అక్కికి హస్బెండ్ అంటే తన పెద్ద కొడుకు లెక్క అని. మరి అలాంటిది నేనుండగా చూస్తూ చూస్తూ ఆరో జీవితం మూడు బారనిస్తానా చెప్పండి? నయానో భయానో తన నుండి నిజం తెలుసుకుంటా. మీరు ఇంకా ఈ బెంగ లేకుండా నన్ను ఫాలో అవ్వండి చెప్తా. ఇప్పుడు మాత్రం రెస్ట్ తీసుకోండి, నేను ఇంటికి వెళ్తాను. పాప ఒక్కటే ఉంది. మీరు స్పృహ తప్పి పడిపోయారని అక్కి చెప్తే అమ్మకు చెప్పి వచ్చాను మిన్నును చూస్తూ ఉండమని. సరే బాబు, మీరు చెప్పినట్లు వింటాను నేను. జాగ్రత్తగా వెళ్ళండి ఇంటికి. గంట అవుతున్నా ఓపెన్ కాని తల్లి రూము వైపు చూస్తూ సోఫాలో కూర్చొని కునికిపాట్లు పడుతూ ఉంటుంది ఆరు. ఉదయం నుండి లేని రెస్ట్కి అలిసిపోయి సోఫా మీద చేయి పెట్టుకొని ఆ చేతిని గడ్డం కింద పెట్టుకొని ముందుకి వెనక్కి తూలుతున్న చెల్లి భుజం తట్టి, రూమ్లోకి వెళ్ళి పడుకోపో. లేదు, నేను అమ్మ దగ్గరే పడుకుంటా. చిన్నపిల్లలా మారం చేస్తున్నట్లు చెప్తున్న ఆరు ఫేస్ ఎక్స్ప్రెషన్కి నవ్వుకొని, సరే నీ ఇష్టం, నాకు నిద్ర వస్తుంది, నేను పడుకోవడానికి వెళ్తున్నా, బాయ్ అని చెప్పి గదిలోకి వెళ్ళిపోతుంది. వెళ్తున్న అక్షయ్ వైపు విస్మయంగా చూస్తూ, ఇది పొద్దునేమో వాడిపోయిన తోటకూరలా మొహం వేలాడేసుకుని ఉన్నది. ఇప్పుడు మొగుడిని చూడగానే అప్పుడే చేలో నుండి కోసుకుని వచ్చిన తోటకూరలా నవనవలాడుతుంది మొహం. నాకు తెలియకుండా ఏదైనా జరుగుతుందా దీని విషయంలో అని ఆలోచిస్తున్న ఆరు ఆలోచనలు చెదరగొడుతూ ఓపెన్ అవుతుంది తల్లి గది తలుపు. సంతోష్ అత్తగారికి వెళ్ళి వస్తా అని చెప్పి డోర్ ఓపెన్ చేసుకుని బయటకు వచ్చేసరికి సోఫాలో నుండి పైకి లేచి తల్లి దగ్గరికి వస్తున్న ఆరు కనిపించగా, డబ్బులు రెడీ చేసుకున్నావా సిక్స్ పాపా అని సైడ్ స్మైల్ చేస్తూ అడుగుతాడు. ఆ ఇంటికి అల్లుడుగా వచ్చినప్పటి నుండి తనని సిక్స్ పాపా అని ఆట పట్టించే సంతోష్ చాలా రోజుల తర్వాత మళ్ళీ అలా పిలవటంతో ఎమోషనల్ అవుతుంది ఆరు.
కానీ తన ఫీలింగ్ బయటకు చూపించకుండా, మీరిచ్చిన గడువులోపు మీరు అడిగిన డబ్బు ఏర్పాటు చేస్తాను, మీరు అడగడం నేను ఇవ్వడం ఇదే లాస్ట్ అవ్వాలి అని వార్నింగ్ టోన్లో చెప్పి అతడిని దాటుకుని తల్లి దగ్గరకు వెళ్తుంది. వెళ్తున్న ఆరు వైపు అభిమానంగా చూసి మొండిఘటం అని మురిపంగా అనుకుని పక్క గదిలోకి వెళ్తాడు హాల్లో కనిపించని భార్య కోసం. అతడు వస్తాడనే గదిలోకి వెళ్ళిన అక్షయ సంతోష్ రూమ్లోకి రాగానే తలుపు దగ్గరకు వేసి వెళ్ళి అతన్ని గట్టిగా హత్తుకొని ఏడుస్తుంది. గట్టిగా ఏడుస్తున్న భార్య వెన్నును నిమిరి, అత్తయ్య గారికి ఏం కాలేదురా, ఎందుకంత భయపడుతున్నావు అని లాలనగా అడుగుతాడు. సంతోష్ నడుము దగ్గర షర్ట్ గట్టిగా పట్టుకొని, అమ్మ సడన్గా అలా పడిపోయేసరికి చాలా భయం వేసింది సంతు, ఆరు అయితే చిన్నపిల్లల అమ్మ కోసం ఏడ్చింది తెలుసా అని ఎక్కిళ్ళ మధ్య చెప్తుంది. తెలుసురా, మీ ఇద్దరు అత్తయ్య కోసం ఎంత భయపడతారో, అందుకే ఇక నుండి ఆవిడకి ఈ టెన్షన్ ఉండకూడదని నిజం చెప్పి హెల్ప్ చేయమని అడిగాను. అమ్మకు చెప్పావా? నువ్వు చెప్పిన దానికి అమ్మ టెన్షన్ పడలేదా అని కంగారుగా అడుగుతుంది అక్షయ తలపైకెత్తి. లేదు అన్నట్లు తల అడ్డంగా ఊపి హెల్ప్ కూడా చేస్తా అన్నది నీలానే, కాబట్టి ఇక నువ్వు తన గురించి టెన్షన్ తీసుకోకు అని అక్షయ్ తల మీద ముద్దు పెట్టుకుని వెళ్ళొస్తా అంటాడు. సంతోష్ వెళ్తా అనగానే అక్షయ్ మళ్ళీ దిగులుగా మొహం పెట్టి మిన్ను లేకుండా ఉండడం నా వల్ల కావడం లేదని ఏడుపాపుకుంటూ పెదవి విరుస్తుంది. బయటకు వచ్చిన కింద పెదవి మీద తన పెదవులు నిలిపి కొంచెంసేపు ఆమెను తన ప్రేమలో ముంచేసి వదిలి, నువ్వు 4 రోజులు ఈ బాధను భరిస్తే నీ చెల్లి జీవితాంతం సంతోషంగా ఉంటుంది, కాబట్టి మిన్ను గురించి ఎక్కువగా ఆలోచించకుండా ప్రశాంతంగా పడుకొని నుదుటి మీద ముద్దు పెట్టుకుని గుడ్ నైట్ చెప్పి అక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోతాడు సంతోష్. అతడికి కూడా బాధగానే ఉంది తల్లి బిడ్డను వేరు వేరుగా ఉంచడం, కానీ తప్పదు కదా అనుకున్న పని నెరవేరాలని అంటే. అందుకే తన బాధ సతి ముందు బయటపెట్టి ఆమెను మరింత వీక్ చేయలేక తొందరగా వెళ్ళిపోతాడు అక్కడి నుండి. తల్లి రూమ్లోకి వెళ్ళిన ఆరు ఆవిడ పక్కన కూర్చొని, ఇంతసేపు బావ నీతో ఏం మాట్లాడాడని అడుగుతుంది. మీ జీవితాల గురించి ఆరు. మా జీవితాల గురించా? ఆయన గారు గంటసేపు నీతో మాట్లాడేంతగా ఏముంది మా జీవితాలలో?
వెటకారంగా వచ్చిన ఆరు మాట వింటూ, నిన్ను పెళ్లి చేసుకోవడం గురించి మాట్లాడాడు ఆరు, నేను కూడా దానికి ఒప్పుకున్నా అని చెబుతారు సబిత గారు. ఇప్పుడు సిక్స్ పాప ఫేస్ ఎక్స్ప్రెషన్ ఏంటంటారు నిరంజన్ గారు? ఇంకా ఉంది. Thank you for watching.